ఇది కుల సర్వేనా, ఆర్థిక సర్వేనా? ఇది ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న సర్వే. కుల సర్వే ముసుగులో ఏం జరుగుతోంది? ముసుగు కింద ఆర్థిక సామాజిక అంశాలను సేకరిస్తున్నారని భయాందోళనకు గురవుతున్న జిల్లా సామాన్య ప్రజానికం. మా ఆస్తులతో ఏం చేస్తారని నిలదీతలు. మేము కడుపు కట్టుకొని సంపాదించుకున్న ఆస్తుల వివరాలను మీకెందుకు చెప్పాలంటూ నిలదీస్తున్న జిల్లా ప్రజానికం. ఆర్థిక సామాజిక అంశాలు ఎందుకంటూ ప్రశ్నల వర్షం. కుల సర్వే కాకుండా ఆర్థిక సామాజిక అంశాలను ఎందుకు సేకరిస్తున్నారో చెప్పాలంటూ నిలదీతలు. ఈ సర్వేతో పేద ప్రజలు కనుమరుగేనా? ఇది ఇప్పుడు అందరిలో నెలకొన్న సందేహం ఇదే. ప్రభుత్వ పథకాలు దూరం చేసేందుకేనా? ప్రభుత్వం ప్రకటించిన పథకాలను అందకుండా చేసేందుకు ఈ సర్వే కుట్ర జరుగుతుందంటున్న సామాన్య ప్రజానికం. గతంలో కేసీఆర్ ఇదే తరహా సర్వేతో భయపెట్టాడా? సమగ్ర సర్వే పేరుతో కేసీఆర్ సైతం ఇదే తరహా సర్వే చేసి చాలా మందికి పెన్షన్లు రాకుండా చేశాడని జోరుగా విమర్శలు. ఇప్పుడు చేస్తున్న సర్వేతో ఏం చేస్తారనే భయం. ఏం చేయమంటూనే చెబుతూ కులం కంటే ఇతర అంశాలనే ఎక్కువగా ఎందుకు సేకరిస్తున్నారంటూ నిలదీతలు. సర్వే పూర్తయితే ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఇప్పుడు అందరిలో నెలకొన్న సందేహం ఇదే. ప్రభుత్వ పథకాల పరేషాన సర్వేపై జిల్లా ప్రజలు చెబుతున్న మాట ఇది. గత ప్రభుత్వంలో కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే చేపట్టి ఇలాగే ప్రజల ఆస్తుల వివరాలన్నింటినీ సేకరించి వాటితో ముందుగా వృద్ధాప్య పింఛన్లపై ప్రయోగించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సగానికి పైగా పెన్షన్దారులను తొలగించేశారు. ఆ వెంటనే వృద్ధులంతా ఒక్కసారిగా ప్రభుత్వంపై తిరగబడడంతో అప్పట్లో కేసీఆర్ కొంత వెనకడుగు వేసి దానిని పక్కన పెట్టారు. కేసీఆర్ని కొనసాగిస్తే సమగ్ర సర్వే రిపోర్ట్ను ఎప్పటికైనా అమలు చేస్తాడనే ఉద్దేశంతో ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. కానీ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరే సమాచారాన్ని సేకరించేందుకు సిద్ధమై కుల సర్వే అంటూ అందర్నీ మభ్యపెట్టి ఇప్పుడు ఆర్థిక సామాజిక సమాచారాన్ని సేకరిస్తుందని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కుల సర్వే చేపట్టి అన్ని కులాల వారికి న్యాయం చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం జోరుగా ప్రచారం చేసింది. కానీ తీరా సర్వే చేసే సమయానికి కులం కంటే ముందు ప్రజల ఆర్థిక సామాజిక స్థితిగతులను లెక్కించేందుకు గుట్టుగా శ్రీకారం చుట్టిందని సామాన్య ప్రజానికమంతా ఆగ్రహ జ్వాలలు వినిపిస్తున్నారు.
ప్రభుత్వం ఏర్పడి ఏడాది కూడా కాలేదు, కానీ ఐదేళ్ల ఆర్థిక స్థితిగతులు ఎందుకు సేకరిస్తున్నారంటూ ఇప్పుడు సామాన్య ప్రజానికమంతా మండిపడుతున్నారు. ప్రభుత్వం తమ పథకాలను అందకుండా చేసేందుకే ఈ సర్వేకు శ్రీకారం చుట్టిందని వారంతా ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు అందాలంటే దారిద్ర్య రేఖకు దిగువననున్న కుటుంబాలే అర్హులు. అలాంటి వారికి మామూలు ఇండ్లతో పాటు ఇంట్లో ఒక ఫ్యాను, ఒక బల్బు మాత్రమే ఉండాలని, దీనికి తోడు వారికి వార్షిక ఆదాయం లక్షలోపు ఉండాలన్నదే ప్రభుత్వ నిబంధన. కానీ ప్రజలు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంట్లో టీవీ, వాహనాలు, కాస్తో కూస్తో ఇల్లు ఉంటుంది. కానీ అవన్నీ వారు అప్పు సప్పు చేసి ఏర్పాటు చేసుకున్నవే. కానీ ప్రభుత్వం ఇప్పుడు వాటిని లెక్కించి వారిని బీదవారి జాబితాలోంచి తొలగించేందుకే కుట్ర చేస్తుందని వారు భయపడుతున్నారు. కుల సర్వే అన్నప్పుడు కులాల వారి జాబితాను మాత్రమే సేకరించకుండా మరి ఈ సమాచారాన్ని ఎందుకు సేకరిస్తున్నారని ఇంటింటికి వస్తున్న సర్వే సిబ్బందిని వారంతా నిలదీస్తున్నారు. మాతో సేకరించిన ఆర్థిక, సామాజిక సమాచారంతో మమ్మల్ని ఏం చేస్తారోనని వారంతా భయపడుతున్నారు. కుల సర్వేతో ఏం వస్తుందో కానీ మా సమాచారాన్ని తీసుకువెళ్లి ఏం చేస్తారంటూ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జిల్లా ప్రజానికం. ఇది కులగణన కాదు, పేద ప్రజలను కనుమరుగు చేసే గణన అంటూ ప్రతి ఒక్కరూ చెబుతున్న మాట ఇది. ఈ సర్వే సమాచారంతో జిల్లాలో ఉండే పేద ప్రజలంతా కనుమరుగు కావడంతో పాటు ప్రభుత్వ పథకాలు ఇక అందని ద్రాక్షగా మారతాయని వారంతా భయంతో వణికిపోతున్నారు.
బీసీ సర్వే అని అవుతున్న దాంట్లో కులము సర్వే చేయాలి, కానీ కులం సర్వే చేయకుండా దాంట్లో మీ ఆస్తులు ఏమున్నాయి, మీకు ప్రాపర్టీలు ఏమున్నాయి, మీకు బంగారం ఎంత ఉంది, మీకు బండ్లు ఎంత ఉన్నాయి, మీకు అది వస్తుందా ఇది వస్తుందా అని అడుగుతున్నారు. నా ప్రశ్న, కులం సర్వేకు కులం సర్వేనే చేయాలి, కానీ దీంట్లో నాకు ఇది మనకు అర్థమయ్యేది ఏం లేదు. బీసీ సర్వే చేయండి బై, బీసీలకు బీసీలు ఎంత, ఓసీలు ఎంత, ఎస్టీలు ఎంత, ఎస్సీలు ఎంత, కానీ మనకు అన్ని ఆధారాలు వీళ్ళు ఎవరు అడగడానికి మీ పార్టీ ఏది, పార్టీ కూడా అడుగుతున్నారు, రాజకీయాలు చేస్తున్నారు దీంట్లో. ఇవి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏం లేదు, ఈ హామీలు మీరు ఫస్ట్ ఆరు గ్యారంటీలు అని చెప్పారు, దానికి పూర్తి చేయకుండా మీరేదేదో మళ్ళీ కొత్త కొత్తలు తెచ్చి బీసీ సర్వే అన్నారు. సరే బీసీ సర్వే చేయండి. బీసీ సర్వే చేయమంటే మీరు అన్నీ అది చేస్తారు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు మీరు పక్కన పెట్టి అది ప్రజలకు రాకూడదు మైండ్లో ఈ కొత్తగా బీసీ అని డైవర్ట్ చేస్తారు. రైతు బంధు ఇవ్వడం లేదు, రైతు మాఫీ అన్నారు, రైతు మాఫీ ఏడవుతుంది, బోనస్ ఐదు వందలు అన్నారు. రైతులకు ఊర్లలో పోతే బోనస్ లేదు, ఏం లేదు, పంటలు కూడా వాళ్ళ దగ్గర కొంటలేరు.
రైతుల దగ్గర. ఈరోజు ఏమి వస్తుంది? ఎన్ని ప్రతి ఊర్లలో పోతే ప్రభుత్వ అధికారులని కొట్టే రకం వచ్చేసింది ఈ ప్రభుత్వంకి వెళ్ళి. ఆ కలెక్టర్ గారిని దాడి చేయాలంటే ఎంత రైతు బాధలో ఉన్నారు, వాళ్ళకు ఏంది మా ప్ర ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు మేము ఒకటే అంటున్నాము, మీరు ఆరు గ్యారంటీలు అన్నారు, రుణమాఫీ అన్నారు, యాభై ముప్పై వేలు కూడా రుణమాఫీ అవుతలేదు, యాభై వేలు ముప్పై వేలు అది కూడా రుణమాఫీ అవుతలేదు. మీరు ఈ బీసీ సర్వేకి చెండియాలి. మళ్ళీ బీసీ సర్వేలో మీరు ప్రశ్నలు ఏవేవి అడుగుతున్నారు అవి తప్పు. మీకు బండ్లు చెప్పండి, మీకు ఆస్తులు ఎన్ని ఉన్నాయి చెప్పండి, మీకు ఏవేమి ఉన్నాయి అవి ఉన్నాయి, ఏం అవసరం లేదు. సర్వే చేసి కుల సర్వే చేయండి. ఇది మళ్ళీ ఏ ఆరు గంట గృహజ్యోతి అన్నారు, పది మందికి వస్తే వంద మందికి వస్తలేరు. నా దగ్గరనే పది వాళ్ళ అందరు తీసుకొని వచ్చిన అప్లికేషన్ నా దగ్గర ఉన్నాయన్నీ, అన్న మాకు వస్తలేదు, ఒక్కరికి వచ్చి పది మందికి వస్తలేరు. గ్యాస్ అన్నారు, గ్యాస్కి చక్కగా లేదు. గ్యాస్లో పది మందికి వస్తే వంద మందికి కాదు, శాస్త్రం వస్తూనే లేదు. ఎంతో అప్లికేషన్లు ఉన్నాయి, అవి పూర్తి చేసి వేరే హామీలకి పోండి మీరు. ఇంకోటి కులం సర్వే అని దాంట్లో ఒకటి రాసిర్రు, మీరు ఏది పార్టీ దాంట్లో మీరు కౌన్సిలర్గా పోటీ చేశారా, మీరు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఏమైనా పోటీ చేశారా? కులం సర్వేలా అదెందుకు? కుల రాజకీయం పా ఇప్పుడు మీరు ఏమనుకుంటారు? ఇప్పుడు మీకు ఏ పార్టీ రాయాలా? కాంగ్రెస్ వాళ్ళకే ఈ సర్వే చేస్తే ఏమైనా ఉందా? పబ్లిక్కి డౌట్ వస్తుంది. అదే ఏం కాంగ్రెస్ రాయాలా, ఇది ఏం రాయాలి, బీజేపీ రాయాలా, టీఆర్ఎస్ రాయాలా, ఏంది ఇది? కన్ఫ్యూజ్ అవుతారు పబ్లిక్. మీరు కౌన్సిలర్గా పోటీ చేశారా, జెడ్పీటీసీకి పోటీ చేశారా, మీరు ఏమైనా గవర్నమెంట్కి మెంబర్ ఉన్నారా, వార్డు మెంబరు? కులం సర్వేలా అది ఎందుకు? పబ్లిక్ ప్రశ్నిస్తున్నారు. నాకు వాళ్ళ కూడా ఫోన్ చేసిర్రు, అన్న మాకు ఇది పార్టీల గురించి అడుగుతుర్రు, ఇది రాజకీయం సర్వేయా బీసీ సర్వేయా, ఇంతకు మాకు అర్థమవుతలేదు, ఇది మా పబ్లిక్ కన్ఫ్యూజ్ ఉన్నారు. కొందరైతే డోర్లు ఈ ప్రశ్నలకు మళ్ళా కొందరు సవాలు ఇస్తలేరు, ఏం చేయాలి ఏం రాయాలి. ఆఫీసర్లు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుర్రు, మాకేం లేదు ఒక బుక్లెట్ ఇచ్చిరమ్మా, మేము మీరు ఏం చెప్తే అది రాసుకపోతాం, వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉన్నది, మీరు ఏం రాస్తే మేము రాసుకపోతాం అంటారు. అందరూ భయపడుతున్నారు పబ్లిక్, ఈ సర్వే ఏం సర్వే అని. కులం సర్వే అంటే కులం సర్వే చేయండి, కానీ అన్ని రాజకీయ ఫామ్ లాగా ఉంది ఇది మొత్తము.
ఇది ఇంతవరకు రాలే. ఇన్ని ఇప్పుడు మనకు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా టీ గత ప్రభుత్వము పది సంవత్సరాలు ఉంటే ఇన్ని కష్టాలు పబ్లిక్ లేకుండే. ఈరోజు తిరగబడుతుర్రు ప్రభుత్వ అధికారులని, పబ్లిక్ ఏంది ఇది అని వాళ్ళ తిరుగుబాటు అవుతుంది. మీరు మంచిగా చేయండి భయ్, మీకు అవకాశం వచ్చింది, మీరు మంచిగా చేసి మీకు పబ్లిక్ ఇది చేయండి. కానీ రాజకీయాలు మొత్తం పబ్లిక్ దగ్గర చూపెడితే పబ్లిక్ మళ్ళీ మీకు తిరుగుబాటు తొందరలోనే వస్తుంది దీనికి.